దొండపాదు ప్రత్యేకత ఏమిటి అంటే ఒక్కసారి మనం పాదు పెట్టుకుంటే మొక్క చనిపోవడం అంటూ ఉండదు. ఇంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళు దొండపాదుని తప్పనిసరిగా పెంచుకోండి. వీటితో మువ్వదొండకాయ కూర వండుకుంటే భలే రుచిగా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్లో పల్లీలు కొంచెం వేగాక ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగ, చెక్క, కొద్దిగా జీడిపప్పు, ఎండు కొబ్బరి, గసగసాలు వేసి దోరగా వేయించి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి రెండు టమాటా ముక్కలు, కొద్దిగా నీళ్లు పోసి మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దొండకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని వెనక ముందు ముచ్చికి తీసేసి వంకాయలాగా ఇలా నాలుగు చీలికలుగా కోసి ఒక ప్యాన్లో నూనె వేసి వేయించుకోవాలి. దొండకాయలు వేగుతున్నప్పుడు నూనె చిందుతుంది కాబట్టి తప్పనిసరిగా మూత పెట్టి వేయించుకొని ఇలా వేగాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి వేసి కొద్దిగా వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద, మీ రుచికి తగ్గ ఉప్పు, పసుపు, కారం వేసి రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత నీళ్లు పోసుకోవాలి. అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకొని పులుసు వేడిగా అయ్యాక మనం వేయించి పెట్టుకున్న దొండకాయలు, కొంచెం చింతపండు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక్క పావుగంట గ్రేవీ దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలా టేస్టీగా ఉండే మువ్వదొండకాయ కూర రెడీ అయిపోతుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసేయండి.